అండి CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి ఎగ్ అండ్ ఎండి చేపల కర్రీ అయితే చేసి చూపిస్తాను. టమాటాలు వేసి చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే అద్దరిపోద్ది. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు అందులో ఆయిల్ వేసుకున్నాను. ముందైతే మనము ఫిష్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడయింది. ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. రెండు వైపులా ఫ్రై చేసుకుందాం. ఇక్కడ ఫిష్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు గిన్నెలోకి అయితే తీసుకున్నాం, ప్లేట్లోకి. ఫిష్ అయితే ఫ్రై అయిపోయి కదండి, తీసుకున్నాము. ఇప్పుడు అందులోనే పసుపు వేసుకుందాం. అదే ఆయిల్లోనే ఎగ్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఇందులోకి వచ్చేసి పసుపు, ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేసేసుకుందాం. ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుందాం. అదే ఆయిల్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుందాం. బాగా కలుపుకుందాం. ఇందులోకి వచ్చేసి కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలు అయితే ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం ఒక స్పూన్. ఇది పచ్చివాసన పో పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం. కానీ టమాటా ప్యూరీ వేసుకున్నాం. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇందులోకి కల్లుప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. టమాటా పచ్చివాసన పోయేదాకా మగ్గించుకుందాం. చాలా సింపుల్గా చేసుకో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సరేనా, ట్రై చేయండి. టమాటా కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇలాగ ఆయిల్ పైకి తేలాలి. ఇప్పుడైతే కారం యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను రెండు స్పూన్ల దాకా కారం అయితే యాడ్ చేసుకున్నాను. పసుపు ఉప్పు ఫస్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు నేను పసుపు ఉప్పు యాడ్ చేయడం లేదు. ధనియాల పొడి. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత గుడ్లు చేపలు వేసుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత ఫ్రై అయిన తర్వాత చింతపండు పులుపు అయితే వేసుకుందాం. ఇప్పుడు బాగా ఇది కలుపుకోవాలి.
మరి కొద్దిగా వాటర్ అయితే పడుతుంది, వాటర్ వేసుకుందాం. ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నాం కదండి. ఒక పొంగు వచ్చిందాక ఉడికించుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇలా ఒక పొంగు వచ్చింది కదా. ఇప్పుడు చేపలను ఎగ్స్ అయితే వేసేసుకుందాం. చేపలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు చేపలు వేసిన తర్వాత కదపకూడదండి, ఇలాగ ఇలాగ కలుపుకోవడం. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం దగ్గరికి అయిందాక. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇలా కర్రీ అయితే దగ్గరికి అవుతుంది కదా. ఇందులోకి కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాం. కొత్తిమీర ఫ్లేవర్ చాలా టేస్టీగా, స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. మళ్ళీ మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం. కూర దగ్గరికి అయిపోయిన తర్వాత చూద్దాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. కూర అయితే మనకు రెడీ అయిపోయింది. ఎండు చేపల గుడ్డు కూర చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.